అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మొత్తం ప్రపంచంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రము మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతో బయటకు వెళ్ళి సినిమాలు షికార్లని జాలీగా గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ప్రమోషన్ మరియు బదిలీల కోసం ప్రయత్నాలు కూడా జరుగుతాయి. పనితీరు బలోపేతం అవుతుంది. ఇల్లు కుటుంబానికి దగ్గరగా కొన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ప్రైవేటు సబ్జెక్టులలో మరి విద్యార్థిని విద్యార్థులకు ఆనందం అనేది ఉంటుంది. ఆనందం సౌకర్యాలపై కూడా శ్రద్ధ చూపడం ప్రారంభిస్తారు. వ్యక్తిగత విషయాలపై దృష్టి పెరుగుతుంది. ముఖ్యమైన విషయాలను మరి ఈరోజు పంచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి స్నేహితులతోటి. పెద్దల సలహాలను గౌరవించండి. భావోద్వేగ విషయాల్లో తొందరపాటు నివారించండి. నిర్వాహక పరిపాలనా విషయాలు తొందరపాటును మానుకోండి. మరియు ఈరోజు అసైన్మెంట్ సబ్జెక్టులకు విద్యార్థిని విద్యార్థులు ప్రాధాన్యత అయితే ఇస్తారు. సీనియర్ల మద్దతు కూడా లభిస్తుంది. సులభతరముగా నిర్వహించడం కూడా సాధ్యమవుతుంది. వినయంగా ఉంటారు విద్యార్థిని విద్యార్థులు ఈరోజు. ధనలాభం విషయంలో చూసినట్లయితే లాభాల శాతం ఎక్కువగా ఉంటుంది. వివిధ కార్యకలాపాలు పెరుగుతూనే ఉంటాయి. నిర్వహణ పరిపాలన పనులపై ఆసక్తి అనేది పెరుగుతుంది. వాహనాలను ఈరోజు కొత్తగా వాహనాలు కొనాలనేటటువంటి ఆలోచన మీకు వస్తుంది. సౌకర్యాలు వనరులను ప్రోత్సహిస్తాయి. వ్యక్తిగత సబ్జెక్టుల మీద దృష్టి పెడతారు. కెరీర్ వ్యాపారాన్ని వేగవంతం చేస్తారు. విజయంతో ఉత్సాహంగా ఉంటారు. ఆర్థిక విషయాల్లో మెరుగ్గా ఉంటారు. చర్చల విజయవంతులు అవుతారు. ప్రమాద సామర్థ్యం అనేది పెరుగుతుంది. స్వార్థపూరిత సంకుచిత తత్వాన్ని నివారించాలి. ప్రభువులను గౌరవించండి. స్నేహాన్ని పెంచుకోండి. ప్రేమించండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రయోజనాలు అనేవి చేకూర్చే అవకాశాలు ఉన్నాయి. దేశీయ బాధ్యతలను విస్మరించవద్దు. సంబంధాలు జాగ్రత్తగా ప్రేమను కొనసాగించాల్సి ఉంటుంది. బంధువులతో సమావేశం ఉంటుంది. ఇక కొన్ని కేసులు సాధారణమైనవిగా ఉంటాయి. సమతుల్యతను పెంచుకోండి. స్పష్టంగా మాట్లాడండి. స్నేహితులను గౌరవించండి. ప్రియమైన వారితో చాలా విషయాలకు మీకు ఈరోజు మరి మరి మంచి సంబంధాలు అనేవి నెలకొల్పడానికి సాధ్యమవుతాయి. గొప్పతనం మీలో పెరిగిపోతుంది. ఆందోళనను తొలగించుకోండి. విముక్తి పొందడం సాధ్యమవుతుంది. వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారికి రిస్క్ తీసుకోకుండా ఉంటేనే మంచిది. లేకపోతే మాత్రం మీకు ఈరోజు నష్టం అనేది వచ్చే అవకాశాలు. లక్ష్యం మీద పూర్తి దృష్టి పెట్టాలి. స్నేహితులతోటి ప్రయాణించడం మీకు ఈరోజు వినోదానికి దారితీస్తుంది. గొప్ప ప్రదర్శనలు అయితే అలాగే కనిపిస్తున్నాయి. పరీక్ష పరిస పరీక్షా ఫలితాలు మెరుగైనటువంటి దిశలో రాబోతున్నాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. మెరుగైన ఫలితాలు దక్కించుకుంటారు. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. విజయ శాతం ఎక్కువగా ఉంటుంది. పరిశ్రమ, వ్యాపారం, వాణిజ్యం పదోన్నతి అనేది రావడం సాధ్యమవుతుంది.
ఈరోజు ప్రయత్నాలు వేగవంతంగా కొనసాగుతాయి. పెద్దగా ఆలోచిస్తూ నడుస్తారు. ముఖ్యమైనటువంటి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఈ రోజు మరి ప్రణాళికలు విజయవంతమవుతాయి. పని సామర్థ్యం బలోపేతం అవుతుంది. ప్రజాదరణ అంచనా ఉంటుంది. వేగంగా పనులు కొనసాగిస్తారు. ఆటంకాలు అడ్డంకులన్నీ తొలగించబడతాయి. ప్రేమ స్నేహం విషయంలో ప్రియమైన వారితో, దగ్గర వారితో సమావేశం అనేది ఉంటుంది. స్నేహితుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఇక ప్రతి ఒక్కరి భావాలను గౌరవించండి. ఆనందం బాగుపడుతూ వినయంగా ప్రవర్తించ ప్రతి ఒక్కరిని వెంట తీసుకుని నడిచేటటువంటి మీ గుణం మెప్పును పొందుతుంది. ఈ రోజు సంబంధాలు బలపడతాయి. శక్తి సామర్థ్యాలు మెరుగుదల రావడం ప్రారంభమవుతాయి. ఇక ఈరోజు అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. సహనంతో సంబంధాలను కొనసాగించండి. శత్రువుల గురించి అజాగ్రత్తగా ఉండకండి. అజాగ్రత్త అనేది మీకు ఈరోజు నష్టాన్ని చేస్తుంది. ఆరోగ్యం మీద కూడా శత్రువుల గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఇక మీ గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే పని విజయం కూడా సాధించబడుతుంది. జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మరియు ఈ రోజు ఈ రాశి వారికి ఎక్కడి నుండైనా సరే శుభవార్త అయితే అందే అవకాశాలు గట్టిగానే కనిపిస్తున్నాయి. విద్యలో విజయం కూడా సాధించడం సాధ్యమవుతుంది. నాయకత్వ సామర్థ్యం కూడా బలపడుతుంది. వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్లే ప్రయత్నాల్లో మీకు సఫలీకృతం కూడా అవుతారు. ఇంట్లో శుభ శుభ సమాచారం కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. ప్రజలతోటి సంబంధాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నాలు అయితే మీకు జరుగుతాయి. పూర్తి సామర్థ్యాన్ని గెలుచుకోగలుగుతారు. ఆలోచించకుండా ఏ నిర్ణయం కూడా మీరు బయట పెట్టకండి. మీరు ఇతరుల విషయాలలో జోక్యం మాత్రం ఈరోజు చేసుకోకండి. ధైర్యాన్ని కొనసాగించండి. మీరు ఎవరి విషయాల్లో కూడా మీరు ఫ్రీగా సలహాలు ఇవ్వకూడదు. లక్కీ సంఖ్య డెబ్బై రెండు, లక్కీ కలర్ మెజెంటా. పరిహారంలో మరి ఈ రోజు చూసినట్లయితే కనుక మీరు చక్కగా వినాయకునికి పూజలు సమర్పించిన తర్వాత ఈ రోజు మీరు అన్నదానం చేయండి. అన్నదానం చేయటం వలన మీ దోషాల పరిహారమై అన్ని శుభాలైతే మీకు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.